సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదని ఈ విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిండు సభలో చెప్పడం జరిగిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలోని ఓ సమావేశంలో పాల్గొన్న ఆయన నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను సోనియా గాంధీ నెరవేర్చారని ఆయన పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత భారాస పార్టీ పూర్తిగా కనుమరుగవుతుందన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని స్కామ్లే తప్ప అభివృద్ధి జరగలేదని ఆరోపించారు.
అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అసలు సోనియా గాంధీ అనే లీడర్ లేకపోతే తెలంగాణ ఈ జన్మలో రాకపోయి ఉంటే ఈ క్రెడిట్ అంతా ఆమెదే అని చెప్పి ఆ రికార్డులో ఉన్నది అందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఒక పక్క ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ఇస్తే ఒక్క సీటు రాదు, ఒక వార్డు మెంబర్ కూడా లేని పరిస్థితి ఇవాళ. అయినా సరే పార్టీ ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కోసమో ఆంధ్రాల పార్టీ నష్టపోద్దని భయంతోనో కాదు, ప్రజల మీద ప్రేమతోని నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష నెరవేరాలి.